あららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららららら ほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほらほほほほほほほほほほほほほほほほほ

Yes, m a a t a l b o u t it. We shall e t a t e d b o u అరమేరులో గత కొద్ది కాలంగా టూ వీలర్సు ఫోర్ వీలర్సు ట్రాక్టరు కొన్ని కొన్ని దొంగతనాలు ఎక్కువగా అవుతున్నందుకు మా చిత్తూరు ఎస్పీ గారు స్పెషల్ టీమ్ ఫామ్ చేసి దాని ద్వారా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో వాళ్ళు పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంటే అందులో భాగంగా పళమేరు ఇన్స్పెక్టర్ గారికి రాబడి సమాచారం వరకు సుబ్బన్న జోయల్ అనే వ్యక్తిని అరెస్ట్ జరిగింది ఇతను ఇంతకుముందు ఒక ట్రావెల్ ట్రావెలర్ ఏజెన్సీ పెట్టుకొని దానివల్ల ఆధారపడి బతికేవాడు తన వెహికల్స్ కాపోకుండా ఊర్లో కొన్ని వెహికల్స్ బాడోకి తీసుకొని ఇతను ట్రావెలింగ్ ఏజెన్సీ వాళ్ళ నెల నెల కట్టేవాడు కొన్ని రోజుల తర్వాత అతను బ్యాడ్ హ్యాబిట్స్లోనే గ్యామ్లింగ్కు ఆన్లైన్ మీటింగ్స్కు తాగడానికి కలవడం పడిపోయి ఆ డబ్బులు రొటేషన్ కాని కారణంగా కొన్ని వెహికల్స్ తీసుకెళ్లి కుదో పెట్టాడు కుదో పెట్టి దానికి డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఇంకా డబ్బులు ఇవ్వలేవు కుదో పెట్టే వాళ్ళ పెట్టడం పెట్టే వాళ్ళు డబ్బులు రిటర్న్ కావు కదా కొత్తగా కొన్ని వెహికల్ దొంగతనం చేయాలని డిస్సైడ్ చేసుకున్నాడు ఆ విధంగా తను ఆల్మోస్ట్ వాళ్ళకి ఆరు వెహికల్స్ దొంగతనం చేశాడు ఐదు వెహికల్స్ కుదోపెట్టినాడు ఈ రాబడిన కంప్లైంట్ విచారిస్తే దీని మీద పూర్తిగా పదకొండు వెహికల్స్ ఈరోజు సీజ్ చేయడం జరిగింది అందులో ఆరు వెహికల్స్ దొంగతనం గురించి కాబట్టి ఐదు వెహికల్స్ కుదెట్టండి చీజ్ చేసి మీ బండి నాలుగైకు వస్తే నేను మంత్లీ ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తాను ఇప్పుడు పెట్టుకొని ఆ డబ్బులు ఇవాళ ట్రావెలింగ్ ఏజెన్సీ నడుపుకోకుండా ఆ బండి బండిని మిగిపోయి కుదరబెట్టి వాళ్ళని చేస్తున్నారు ఇప్పుడు మొత్తం పదకొండు వెహికల్స్ను సీజ్ చేయడం జరిగింది దొంగతనంలో ఆరు గేసెస్ను ప్రాసెస్ ప్రకారం చేస్తాను మిగిలిన ఐదు వెహికల్స్ ఎవరైతే ఉన్నారని ఉన్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళ గుర్తించి వాళ్ళకి చేయడం జరుగుతుంది ఈ ఉదయం కూడా కోర్టులో ఈరోజు ప్రొడ్యూస్ చేస్తున్నాం ఈరోజు ఉదయం ఈజ్ ద ఫస్ట్ ఎఫెన్స్ అతను రావడము అంతమంది ట్రావెలింగ్ ఏ రెండు మూడు సంవత్సరం వెతికినాడు బట్ అతని బ్యాడ్ హ్యాబిట్స్కు అతను వచ్చే ఆదాయం నీరు కాలాక ఈ విధంగా దొంగదానాన్ని పాల్పడ్డాడు ఒక్కడే అతను సిగ్నల్ పదకొండు మెయిన్ కార్ ఏంటి అంటే ఈ కార్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అతని దగ్గర అంత ట్రావెల్స్ పెట్టినాడు అతను డబల్ గీ చేయించుకొని పెట్టుకున్నాడు డబల్ కీ ఉండడం వల్ల ఆ కార్ ఎక్కడ పార్క్ చేస్తాడు ఎక్కడ ఇది పూర్తి ఐడియా ఉంది పోయి పోయి తెచ్చేవాడు తీసుకునేవాడు రెంట్ పే చేసేవాడు కాబట్టి ఆ కారు పోయేసరికి వాళ్ళు కూడా సరిగ్గా ఐడియా లేకుండా పోయింది ఇతను సఫిషియంట్ ఆ కీస్ పెట్టుకొని హోటల్ లాగా తెచ్చుకోవడము ఆ ట్రావెల్ తర్వాత డౌన్ డౌన్ కాబట్టి కుదో పెట్టుకునే వాళ్ళు కూడా హ్యాపీగా సరే ట్రావెల్ ఏజెన్సీ కుదో పెట్టి దాపల తిंचిలో కుదో పెట్టుకున్నారు దొంగతనం చేసిన పనులు కూడా రికవర్ చేయకనే. కొత్త ఆరు ఏక రికవర్. సర్ అన్ని కార్లు రికవర్ అవుతాయి కార్లు అవుతాయి. ఆల్ కార్లు కూడా ఉన్నాయి. ఆ బైక్ కూడా ఉన్నాయి. బైక్ తిరవి నుంచి వెహికల్స్ ఉన్నాయి, చిటు నుంచి వెహికల్స్ ఉన్నాయి, పాకాల వెహికల్స్ ఉన్నాయి.

అరవై లక్షలుగా పదకొండు వెహికల్స్ వేయాలి అరవై లక్షలుగా ఇది ఫర్ ఇన్సూరెన్స్ దాని బాగా అరవై లక్షలు చేయడం ఈ కార్లన్నీ ఓనర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలి అంటే తీసుకోవాలనుకుంటే యాక్చువల్గా ఇది మామూలుగా వేరే ప్రాపర్టీ ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఒక నెంబర్ ఉన్నది రిజిస్ట్రేషన్ ఉంది ఓన్ ఐడి కార్డు పెద్ద పెద్ద ఏం కాదు వాళ్ళ ఓనర్ గుర్తించి ఈ మధ్యనామ కోర్టు పంపించి వాళ్ళకు మా ద్వారానే రిసిప్ట్ హ్యాండిల్ చేస్తారు ఇప్పుడు బీఎన్ఎస్ఎస్ కొద్దిగా చేంజ్ అయిన కారణంగా ఏదైనా కానీ స్పెసిఫిక్ ఓనర్ను పక్కా పోలీస్ పోలీసు ఇవ్వచ్చు అలా అంతకన్నా ముందు మీరు సీరియస్ పంచనామా కోర్టు పంపించి కోర్టు వాళ్ళకి ఇన్ఫర్మ్ వేసి తర్వాత వాళ్ళకు ఎవరైతే పోగొట్టుకోబడి వాళ్ళకు ఆ వస్తువును హ్యాండల్ చేసి ఆ రిసిప్ట్ కోర్టులో ఫైల్ చేసేసరిపోతుంది కాబట్టి వెహికల్స్ అన్ని ఓర్డర్స్ తీసుకొని రిసిప్ చేస్తాం అట్ ద టైమ్ ఆఫ్ ట్రైల్ దిడ్ ప్రొడ్యూస్ ద ప్రాపర్టీ అట్ ద కోర్ట్ థ్యాంక్ యూ